ఆయన్ని నేను మీ జబర్దస్త్ గడ్డం నవీన్. చూస్తూనే ఉండండి ఎంఆర్ న్యూస్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. MR news Kavali.
Krishna Reddy గారిని కొన్ని విమర్శలు వచ్చినాయి, సమస్యలు వచ్చినాయి. ఏమవుతాయని పంతొమ్మిదిలో కూడా ఆయనే అభ్యర్థి, మస్తాన్ రావు గారు ఎంపీగా పోటీ చేసినప్పుడు ఆయన ఉదయగిరి అంటే నేను కావలి బతిమలాడి పట్టుకొచ్చి అక్కడ మళ్ళీ రామారావు గారు వచ్చి నేను పోటీ చేస్తానంటే మస్తాన్ రావు గారు ఎంపీ అన్నారు. అనేక దాగుడు మూతలు జరిగినాయి. కృష్ణారెడ్డి గారితో నాకేదో ఇప్పుడు కొత్తగా పరిచయం కాదు. తొంభై తొమ్మిది ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మంత్రిగా ఆలయం దగ్గర హౌసింగ్ లేఅవుట్ దగ్గర నుంచి దాదాపు పాతిక సంవత్సరాల జడ్పీటీసీగా ఏకగ్రీవంగా ఎన్నికైతే నా ఎన్నికలో ఏకగ్రీవ ఎన్నికలో సూత్రధారి పాత్రధారి కావ్య కృష్ణారెడ్డి గారు. అది జరిగింది కూడా ఎక్కడంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయం, ఇంతకు ముందు మంత్రులు ఇద్దరు వచ్చారు, అక్కడ చిన్న ఒక షెడ్ లాగా ఉండేది, గార్డెన్ ఇంకా గుర్తు నాకు. అందరం పద్మాసం వేసుకొని కూర్చున్నాం. ఇస్కా వెంకట్రామరెడ్డి గారు, రామానాయుడు గారు, మొత్తం మూడు నియోజకవర్గాల మండలం అది. హేమాహేమీలు, ఒకవైపు మాగుంటోళ్ళు, ఒకవైపు మేకపాటోళ్ళు, ఒకవైపు కలికి యానాదిరెడ్డి గారు. బహిరంగంగా ఈరోజు కావలి తెలుగుదేశం ఎమ్మెల్యే గారి కార్యాలయం ఎక్కడుందో అక్కడ లాన్లో కూర్చొని ఒక పార్టీ నాయకులందరూ నువ్వు చైర్మన్ అవుతున్నావు, జిల్లా పరిషత్ చైర్మన్, నీకు మేము ఏకగ్రీవంగా మద్దతు ఇస్తామని కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ నన్ను ఆ రోజు ఏకగ్రీవంగా ఆమోదించారు.